Hello viewers, welcome to One India Telugu. నేను లింగారెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి నేటికి సరిగ్గా సంవత్సరం పూర్తవుతున్న తరుణంలో Super Six పథకాల్లో భాగంగా, Super Six హామీల్లో భాగంగా కీలకమైన తల్లికి వందనానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవోని విడుదల చేసింది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు, గైడ్లైన్స్ మొత్తంతో కూడిన G O copy M S M S number twenty seven విడుదల చేసింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్లు మాదిరిగానే అక్కడ ఎలా అయితే అమ్మఒడి ఎలా అయితే ఇంప్లిమెంట్ అయిందో same to same as it is కాపీని కూటమి ప్రభుత్వం అయితే ఈరోజు ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో భాగంగా తల్లికి వందనం జీవోలో భాగంగా ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి నిధులు కూడా విడుదల చేసింది. అయితే ఒకటో తరగతి నుంచి Intermediate చదివే ప్రతి విద్యార్థికి కూడా లబ్ధి చేస్తున్నట్లు జీవోలో పేర్కొంది. విద్యార్థుల తల్లుల ఖాతాలో పదమూడు వేల రూపాయలని జమ చేయనుంది. మార్క్ my words, పదమూడు వేల రూపాయలని జమ చేయనుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు ఎలా అయితే స్కూల్ మెయింటెనెన్స్ కింద డిడక్ట్ చేశారో ఆ అకౌంట్ నుంచి, సేమ్ ఇప్పుడు కూడా అలాగే రెండు వేల రూపాయలని డిడక్ట్ చేయబోతున్నారు. వీటిని స్కూళ్ళ అభివృద్ధికి పనుల కోసం, స్కూళ్ళ అభివృద్ధి పనుల కోసం వీటిని వినియోగించనున్నారు. ఈ మినహాయింపు ఇచ్చిన నిధులకు సంబంధించి ప్రభుత్వం వాటిని వాడుకోనుంది. కలెక్టర్ ఆధ్వర్యంలో ఇవన్నీ ప్రభుత్వ ఖజానాలో చేరనున్నాయి. అయితే దీనికి సంబంధించి మొత్తం చూసుకున్నట్లయితే ఈరోజు ఇచ్చిన జీవోకి సంబంధించి number of verified beneficiaries excluding first class and junior inter admissions వరకు చూసుకున్నట్లయితే యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మంది ఉన్నారు. Expected eligible admissions into first class చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై ఐదు మంది ఉన్నారు. Expected eligible admissions into the junior intermediate approximately చూసుకున్నట్లయితే ఐదు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు మంది ఉన్నారు. Invalid records to be corrected చూసుకున్నట్లయితే ఇరవై ఒక వేల ఎనిమిది వందల అరవై మంది ఉన్నారు. Cases with no household data అంటే ఇంటి సంబంధించి రేషన్ కార్డు లేని వాళ్ళు వాళ్ళ డేటా చూసుకున్నట్లయితే తొంభై వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది ఉన్నారు. వెరసి మొత్తం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులు ఉండగా నలభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది తల్లుల ఖాతాలో ఈ అమౌంట్ అయితే జమ కానుంది. అయితే దీనికి సంబంధించి ఒక్కసారి మొత్తం చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున దీనికి సంబంధించి జీవో విడుదల అవ్వడం జరిగింది. ఈ విడుదలైన జీవోకి సంబంధించి అభ్యంతరాలు కానీ, అబ్జెక్షన్స్ కానీ, ఏదన్నా సవరణలు కానీ, సూచనలు కానీ ఉంటే ఇరవయో తారీఖు లోపు ప్రభుత్వానికి తెలియజేయాలని, సచివాలయాల ద్వారా తెలియజేయాలని చెప్పేసి ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. వెరిఫైడ్ గ్రీవెన్స్ అంటే వచ్చిన గ్రీవెన్స్ సంబంధించి వాటి వెరిఫికేషన్ ప్రక్రియ ఇరవై ఎనిమిదో తారీఖులో పూర్తి చేయాలని, ముప్పయో తారీఖు అంటే ఈ నెలాఖరికి ముప్పయో తారీఖు జూన్లోపు పబ్లికేషన్ లిస్ట్ అంటే మొత్తం బెనిఫిషరీస్ ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా వాళ్ళ డేటా మొత్తం తీస్తారు. దాని తర్వాత ఐదో తారీఖు ఏడో నెల అంటే జూలై ఐదో తారీఖు వీళ్ళందరి ఖాతాల్లో డబ్బులు పడబోతున్నాయి. గతంలో ఉన్నట్లు మూడు వందల యూనిట్లు కరెంటు మించకుండా, దాంతోపాటుగా అర్బన్ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల స్థలం మించకుండా, దీంతో పాటుగానే ఉన్న గతంలో ఏ అయితే పెట్టి ఉన్నారో కారు విషయాన్ని అయితే వీళ్ళు స్పష్టంగా చెప్పలేదు. కానీ పదివేల లోపు ఆదాయం కలిగి ఉండి వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు, Thalliki Vandanam సంబంధించిన డబ్బులు జమ అవుతాయని స్పష్టంగా ఈ జీవో కాపీలో పేర్కొనడం జరిగింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన ఏంటంటే, మొత్తం మీరు చెప్తున్న లెక్కల ప్రకారం ఎనభై ఏడు లక్షల మంది చిల్లర ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు. అయితే మీరు ఇస్తున్నది అమౌంట్ చూసుకున్నట్లయితే అరవై ఏడు లక్షల మందికి ఇస్తున్నారు. మధ్యలో డిఫరెన్స్ ఒక ఇరవై లక్షల మంది పిల్లల వరకు కనిపిస్తుంది. దీంతో పాటుగా విడుదల చేసిన అమౌంట్ చూసుకున్నట్లయితే ఎనిమిది వేల కోట్ల సంథింగ్ అమౌంట్ కనిపిస్తుంది. అయితే మీరు విడుదల చేసిన అమౌంట్కి ఇక్కడ బెనిఫిషరీస్కి క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఎక్కడ సరిపోవడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గట్టిగా వాదన వినిపిస్తుంది. దీంతో పాటుగానే ఏదైతే నిమ్మల రామానాయుడు AP ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారో ఆయన ఎన్నికల ప్రచార సమయంలో ఆయన చేసిన ఒక మాట బాగా AP లో AP వ్యాప్తంగా బాగా ట్రోల్ అయ్యే మాట, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని ఏదైతే అన్నారో నిజంగా పదిహేను వేలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నట్లు ఈ పదిహేను వేలలో రెండు వేలు పక్కకు తీస్తారు అని కాకుండా పూర్తి పదిహేను వేలు తల్లుల అకౌంట్లోనే పడతాయని భావించారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే ఇది నిబంధనలు విధించాడో, ఎలా అయితే మార్గదర్శకాలు సిద్ధం చేశారో అదే మార్గదర్శకాలని వీరు ఈరోజు ఇంప్లిమెంట్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే వీటిపైన అభ్యంతరాలు తెలిపేందుకు ఇరవయో తారీఖు వరకు టైం ఉంది కాబట్టి తల్లిదండ్రుల నుంచి దాంతోపాటు పాఠశాలల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ని ఆధారంగా చేసుకొని దీనిలో ఏమన్నా మార్పులు చేసే అవకాశం ఉంటుందేమోనని కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. సో మొత్తంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్లే పదమూడు వేలు ఇస్తున్నామని అధికారికంగా విడుదలైన జీవో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.